సన్నబువ్వతో పేదోడి కడుపు నింపాలనే సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీకి శ్రీకారం చుట్టిందని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శుక్రవారం పానగల్ మండలంలోని రేమద్దుల, కిష్టాపూర్, గోపాలపూర్, అన్నారం గ్రామాల్లో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణనే. అంతేకాకుండా సన్నవడ్లకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇచ్చి రైతులకు ప్రోత్సాహం ఇవ్వడంలో ప్రభుత్వం ముందు వరుసలో నిలిచిందని తెలిపారు. వేల కోట్ల రూపాయల సబ్సిడీ భరిస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థ పీడీఎస్ ద్వారా ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్న బియ్యం దుర్వినియోగం అవుతున్నట్లు ప్రభుత్వం గుర్తించిందని చెప్పారు. దొడ్డు బియ్యాన్ని తినేందుకు ఇష్టపడని పేద, మధ్యతరగతి వర్గాలు పెద్ద సంఖ్యలో రేషన్ దుకాణాల నుంచి తీసుకున్న బియ్యాన్ని ఆ సమీపంలోనే దళారులకు విక్రయించడం, లేదంటే డీలర్ల నుంచి అసలు బియ్యం తీసుకోకుండా అతనిచ్చిన మొత్తం తీసుకుని వెళ్లడం జరిగేదని వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే దొడ్డు బియ్యం స్థానంలో సన్నబియ్యం పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజాప్రభుత్వం కొలువుదీరిన ఏడాది కాలంలోనే ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందని చెప్పారు.
యాభై లక్షల రూపాయలతోటి ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం. యాభై లక్షల రూపాయలు ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం అందరికి సంబంధించి. ఆ దానిలో ఫర్నిచరు, ఫ్యాన్లు, లైట్లు పెట్టిస్తాం. పెట్టి దాన్ని గ్రామ పంచాయతీకి అప్పచెప్తాం. మీరు ఎవరు ఎప్పుడు మీటింగ్ పెట్టుకోవాలన్నా గ్రామ పంచాయతీకి పది రూపాయల యాభై రూపాయలు కట్టి మీరు దాన్ని వాడుకోండి. రోజు నాలుగు సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు. అవసరమైతే పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. కరెక్టా కాదు చెప్పాలి. ఇప్పుడు గతంలో ఎస్సీ కమ్యూనిటీ కడితే అది మూలన పడ్డాయి, పడవలు పడ్డాయి, ఆరు నెలలకు ఒకసారి తెరవరు. ఎవరి సొత్తు అయినా ప్రభుత్వ సొత్తే కదా. మన సొత్తు ఎట్లయితే వాడతామో ప్రభుత్వ సొత్తును కూడా అట్లే ఆలోచన చేయాలి. అందుకనే ఒక్కొక్క కులాల పరంగా కమ్యూనిటీ దేశం అడగొద్దు. నేను ఇవ్వను కూడా చెప్తా ఉన్నా, నా నుంచి కాదు కూడా, అవసరమే చేయాలి. అందుకే అందరికి కలిపి ఒకటే ఇస్తే ఎనిమిది పొద్దునప్పుడు పొద్దున ఏడు ఎనిమిది గంటలకు మొదలు పెట్టుకుంటే రాత్రి ఎనిమిది గంటల వరకు అంటే పన్నెండు గంటలు. ఏ మీటింగ్ అయినా ఎన్ని గంటలు నడుస్తుంది పెట్టుకుంటారు? మహా అంటే ఒక గంట రెండు గంటలు. రోజు పది సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు, మహిళా సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు,
కానీ అదేమో కార్మిక కార్మికులే సార్ అది.
రైతు సంఘాలు పెట్టుకోవచ్చు, కుల ఎవరైనా వాళ్ళు పెట్టుకొని.
అంటే వాళ్ళకి రెస్ట్ తీసుకుని వెంకటేష్.
నీ పేరు ఏం పేరు? వెంకటయ్య. అట్లా అది మనం చదువుకున్న వాళ్ళం, చదువుకున్న వాళ్ళం అవగాహనతోటి మాట్లాడాలి. ఎవరైనా మీరు అమాలకైతే మీ గ్రామ పంచాయతీకి ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా ఇవ్వండి.
మిగతా వాళ్ళ దగ్గర పది రూపాయలు తీసుకోండి. పది రూపాయలు కష్టమేం కాదు కదా, ఒక బాధ్యత ఉండాలి కదా, కానీ దాని కరెంటు బిల్లు వెళ్ళాలి కదా. ఏమంటారు రమాలీలు?
వాళ్ళకి సపరేట్ రూమ్ ఉంటే బాగుంటుంది.
యాభై, అరే మళ్ళీ సపరేట్ రూపాయి, అరే వెంకటయ్య.
సపరేట్ ఉంటే బాగుంటుంది.
Audio Jungle.